Please subscribe for more updates. Bell button pi click చేయండి.
సంక్రాంతి అంటేనే మనకి ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా గుర్తొచ్చేది కోడి పందాలు. ఎన్నో సంవత్సరాల నుంచి తరతరాల నుంచి సంప్రదాయంగా వస్తుంది కోడి పందాలు. కానీ చట్టం కానీ రాజ్యాంగం కానీ కోడి పందాలకు అనుమతించని పరిస్థితి కనిపిస్తుంది కదా మనకి. కోర్టులు కూడా ఎన్నోసార్లు కోడి పందాలు నిర్వహించొద్దని ఆదేశాలు జారీ చేశాయి. అంటే సంప్రదాయం విషయంలో అటు చట్టాలు కానివ్వండి, రాజ్యాంగం కానివ్వండి, అంత కఠినంగా ఉండాల్సిన అవసరం ఏంటంటే కోడి పందాల విషయంలో ఎందుకు అలా ఉన్నాయంటారు?
అంటే కోడి పందాల విషయంలోనే కాదు, ఇప్పుడు ఎద్దుల పందాలు ఇలా ఏదైనా అంటే జంతువుల్ని హింసించేటువంటి ఏ రకమైనటువంటి క్రీడైనా చట్ట ప్రకారం నేరం. ఎందుకంటే మన దేశంలో Prevention of Cruelty towards Animals అని 1960sలో వచ్చిన చట్టం ఉంది. ఈ PCA చట్టంలోని సెక్షన్ 11 చాలా క్లియర్గా చెప్తుంది ఏంటంటే, మీరు ఏ దాన్నైనా ఏ రకంగానైనా జంతువుల్ని హింసిస్తే అది నేరం కిందగానే పరిగణించబడుతుంది. మీరు దాన్ని కొట్టినా బలం అనవసరంగా, లేదు మీరు దానికి ఒక కత్తులు తగిలించినా, లేదా దాని డ్రగ్స్ ఇండ్యూస్ చేసినా, ఇలా ఏ రకమైనటువంటి బలవంతమైన ఓవర్లోడ్ పెట్టినా, ఓవర్ రైడ్ చేసినా, ఇప్పుడు ఒక్కరు ఎక్కుతారు సారీ, అదే 10 మంది ఎక్కారనుకోండి, అది కూడా హింస కిందకి వస్తుంది. అంటే జంతువుల పట్ల ఏ రకమైన హింస చూపినా దాన్ని ఈ భారత పార్లమెంట్ ఆమోదించిన Prevention of Cruelty towards Animals PCA చట్టం అని అంటారు. ఈ PCA చట్టం క్లియర్గా బ్యాన్ చేస్తుంది. సెక్షన్ 11 చాలా స్పష్టంగా చెప్తుంది. అయితే ఇక్కడ అనేక రకాల వాదనలు, ఎందుకు మరి ఈ ఇలా మరి మనిషికి జంతువులు హింసించే అధికారం లేదా అంటే లేదు, అదే చట్టం చెప్పేది. మీరు భారత రాజ్యాంగంలోని సెక్షన్ 51AG ఏం చెప్తుంది, ఆదేశిక సూత్రాల్లో సమస్త జీవరాశుల పట్ల దయతో ఉండడం అనేది ప్రతి భారతీయుని ప్రాథమిక విధి, ఫండమెంటల్ డ్యూటీ అని రాజ్యాంగం చెప్తుంది. అందువల్ల చట్టమే కాదు, రాజ్యాంగంలో కూడా ఆదేశిక సూత్రాల్లో స్పష్టంగా ఈ పాయింట్ ఉంది. అలాగే సుప్రీంకోర్టు మీకు 2014లో Animal Welfare Board versus Nagaraja అనే కేసులో, Animal Welfare Board versus Nagaraja case అనేది ఒక రకంగా చాలా కీలకమైన, అంటే ఈ కోడి పందాలు, ఎడ్ల పందాలు వీటన్నిటికీ అర్థం కావాలంటే ఈ తీర్పు అర్థం కావాలి. మీరు ఈ తీర్పు full text Supreme Court of India వెబ్సైట్లో కూడా దొరుకుతుంది, చదవండి. ఈ తీర్పులో ఇలాంటి కోడి పందాలు ఎందుకు నిషేధిస్తున్నారు అని చెప్పేవారి అన్ని ప్రశ్నలకు మనకు సమాధానాలు దొరుకుతాయి. ఈ Animal Welfare Board versus A Nagaraja కేసులో సుప్రీంకోర్టు చెప్పింది ఏంటంటే, ఒకటి సహజంగా వాదన ఏంటి, మా సాంప్రదాయం, సంస్కృతి, సంక్రాంతి పండుగ రోజు మేము ఇలా జరుపుకుంటాం, మాకు ఒక్క సంక్రాంతి జరుపుకొని ఇవ్వరా అంటే, సుప్రీంకోర్టు ఈ తీర్పులు ఏమనంటే, సాంప్రదాయము సంస్కృతి పేరిట జంతువుల్ని హింసించడం అనేది రాజ్యాంగరీత్యా చెల్లదు, చట్టరీత్యా నేరము. దాంతోపాటు సాంప్రదాయానికి చట్టానికి మధ్య ఘర్షణ ఏర్పడితే, సంస్కృతికి చట్టానికి మధ్య ఘర్షణ ఏర్పడితే చట్టమే చెల్లుతుంది అని చెప్పారు. ఎందుకంటే we live in the rule of law. సాంప్రదాయం బట్టి మనకు ఉండవు. ఇప్పుడు ఉదాహరణకు ఒక సనాతన హిందువు జడ్జి అనుకోండి, వెళ్ళి కోర్టులో వైదిక ధర్మ ఆధారంగా తీర్పులు చెప్పాడు, భారత రాజ్యాంగం చట్టాల ఆధారంగా తీర్పు చెప్తాడు. ఒక నికార్సైన ముస్లిం అనుకోండి, వెళ్ళి ఖురాన్ ఆధారంగా తీర్పు చెప్పడు, రాజ్యాంగం చట్టాల ఆధారంగానే తీర్పు చెప్తాడు. అందువల్ల ప్రజాస్వామ్యంలో చట్టబద్ధ పాలన ఉంటుంది తప్ప సాంప్రదాయబద్ధ పాలన ఉండదు. ఇది చాలామందికి అర్థం కావాల్సిన అంశం. అందువల్ల రూల్ ఆఫ్ లా ప్రకారమే దేశం నడుస్తుంది, రూల్ ఆఫ్ ట్రెడిషన్ ప్రకారం నడవదు. అందువల్ల ట్రెడిషను ఎప్పటిదాకా చట్టంతో కాన్ఫ్లిక్ట్లోకి వచ్చేంత వరకు ట్రెడిషన్ నడుస్తుంది, చట్టంతో ఘర్షణ ఏర్పడేంత వరకు సాంప్రదాయం నడుస్తుంది, దాంట్లో అభ్యంతరం లేదు. కానీ ఎప్పుడైతే చట్టం ఈ సాంప్రదాయం దుస్సాంప్రదాయము, ఈ సాంప్రదాయం సమకాలీన సమాజానికి వర్తించదు, ఉపయోగపడదు, నష్టదాయకమని తీర్పు చెప్తే, చట్టం కనుక ఆ రకమైన అంశాన్ని చెప్తే చట్టమే చెల్లుతుంది. అందువల్ల సాంప్రదాయం పేరిట ఇది సమర్థించలేము. ఇక రెండవ వాదన ఏం చెప్తానంటే, కోళ్ళకే హక్కులుంటాయా, మనుషులకు ఉండయా? ఏం కోళ్ళు జంతువులకి ఇన్ని హక్కులుంటే మాకు హక్కులుండవా? మేము పండుగ రోజు ఆనందంగా కోడి పందాలు చేసుకుని చికెన్ తిన్నామంటే మాకు హక్కులు ఉన్నాయని. చికెన్ తినద్దని ఎవరు అంటలేరు. కోడి పందాలు నిషేధం తప్ప పందెం కోళ్ళను తినడాన్ని నిషేధించలే కోర్టులు. చాలామందికి అర్థం కాదు. కోడి పందాల్లో చనిపోయిన కోళ్ళను తిన్నందుకు ఎవరిని అరెస్ట్ చేయరు, కోడి పందాలు జరిపితేనే అరెస్ట్ చేస్తారు. మాకుండదా హక్కులు అంటే దానిపైన కూడా సుప్రీంకోర్టు ఏమని చెప్పిందంటే, ఈ prevention of cruelty towards animals అనే చట్టం ఒక వెల్ఫేర్ లెజిస్లేషన్, సంక్షేమం కొరకు ఏర్పాటు చేసిన చట్టం. ఇక్కడ జంతువుల సంక్షేమం కొరకు ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. ఎనీ వెల్ఫేర్ లెజిస్లేషన్ పైన కోర్టులు తీర్పులు చెప్పే ముందు ఆ చట్టం ఎవరి సంక్షేమం కొరకైతే ఉద్దేశించిందో వారిని దృష్టిలో పెట్టుకునే చెప్పాలి అన్నది. అందువల్ల ఈ చట్టం ఎవరి కొరకు చేశారు? జంతువుల సంక్షేమం. ఇక్కడ కోళ్ల సంక్షేమం కొరకు ఈ చట్టం ఉంది తప్ప కోడి పందెం రాయిల సంక్షేమం కొరకు చట్టం లేదు. కోడి పందాలను నివారించలేని ప్రభుత్వాల అసమర్థత చూపుతున్నటువంటి ప్రభుత్వ యంత్రాంగాల పట్ల చట్టాలు లేవు. ప్రజల సాంప్రదాయం పేరిట కోడి పందాలకు కాపలాదారులుగా ఉన్న రాజకీయ నాయకుల పక్షాన్ని చట్టం లేదు. ఈ చట్టం జంతు సంక్షేమం దృష్టిలో ఉంది కనుక కోళ్ల సంక్షేమం దృష్టిలోనే మీరు చట్టాన్ని చూడాలి అనేది సుప్రీంకోర్టు తీర్పులోని పరమార్థం. చాలా క్లియర్గా చెప్పింది, the welfare legislation. ఇంకో మాట కూడా చెప్పింది, కోళ్ళు కోర్టులో వచ్చి వాదించుకోలేవు, కోళ్ల తరఫున లాయర్ ఉండడు. కోళ్ళలో ఒక కోడి వచ్చి, కోడి పుంజొచ్చి మీ అమ్మాయి లార్డ్ మాకు ఇలా అన్యాయం జరుగుతుంది, మాకు కత్తులు కడుతున్నారు, మాకు రక్తాలు కారుతున్నాయని కోళ్ళు చెప్పుకోలేవు. ఏ మూగ జీవులైతే తమ వాదనను తాము కోర్టులో వినిపించుకోలేవో ఆ మూగవే జీవుల తరఫున కోర్టులే ఉండాలి అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. అందువల్ల ఇలా కోళ్ళకు హక్కులు ఉంటాయా అంటే ఈ చట్టం ప్రకారం కోళ్ళకు హక్కులు ఖచ్చితంగా ఉన్నాయి. మనుషులు కోడిపైన హక్కులు ఉన్నాయనుకుంటే పొరపాటు. ఇక ఈ మరో వాదన ఏంటంటే, చికెన్ కొరకు మనం కోసి తింటలేమా? చికెన్ కొరకేమో కోసి తింటే తప్పలేదు, పందాలు ఆడుతున్నావు తప్ప. కోళ్ళు చికెన్ కొరకు కోళ్ళను హింసించడం లేదా, మటన్ కొరకు మేకల్ని గొర్రెల్ని హింసించడం లేదా అని ఒక వాదన చేస్తారు. ఇవాళ మన అవసరం కొరకు రోడ్లు వేయాలంటే ఒక అడవిలో చెట్టు నరుకుతాం, కానీ అడవినంతా నరకడం చట్టం అంగీకరించదు. కానీ ఆ రోడ్డు వేయడానికి అంగీకరిస్తారు. ఇవాళ ఒక ప్రాజెక్ట్ కట్టడానికి అడవులు మునిగిపోతాయి, చట్టం అంగీకరిస్తుంది. కానీ ప్రాజెక్ట్ అవసరం లేకపోయినా మేము అడవులు ముంచుతాం, అడవుల్ని నాశనం చేస్తామంటే చట్టం ఒప్పుకోదు. అందువల్ల ఒక సందర్భంలో హ్యూమన్నెస్, అందుకే prevention of cruelty towards animal చట్టం కూడా ఏం చెప్తుందంటే ఒక కండిషన్ చెప్తుంది, హ్యూమన్ నెసెసిటీ, మనిషి అవసరము కొరకు చేసే పనిని ఆ చట్టం మినహాయింపిస్తుంది. అందువల్ల సుప్రీంకోర్టు కూడా ఏమన్నదంటే, ఆహారం కొరకు జంతువులు తినడం అనేది మనిషి తరతరాలుగా వస్తున్నటువంటి ఆహార నియమం, ఆహార అలవాటు. ఇవాళ మీరు చికెన్ తినొద్దు అని నిషేధించలేం, మటన్ తినొద్దు అని నిషేధించలేం. ఇది ఒక ఆహార నియమం గనక ఆహార అవసరాల కొరకు గనక చేసేది హింస కాదు. అందువల్ల ఇది ఆహారం కొరకు చేస్తున్నప్పుడు హింస అని అనలేము, హ్యూమన్ నెసెసిటీ అది. మిగతాది మీ ఇలా కోడి పందాలు హ్యూమన్ నెసెసిటీ కాదు. సంక్రాంతి కోడి పందాలు ద్వారానే జరుపుకోవాలి, ఇంకో మార్గమే లేదు. సంక్రాంతికి నిజంగా ఎంటర్టైన్మెంట్ అంటే కోడి పందాలే, లేకపోతే మనిషి బతకడు అనేది ఏమన్నా ఎక్కడైనా ఉందా? నువ్వు కోడి పందాలే జరపాలని రూల్ ఉందా? సినిమాకి పోయి కూడా సంక్రాంతి జరుపుకోవచ్చు. అందువల్ల ఇది హ్యూమన్ నెసెసిటీకి మినహాయింపు ఉంది కనుక ఈ వాదన నిలబడదు. ఇక రాజ్యాంగం చట్టమే కాదు, అసలు ఉపనిషత్తులు కనీసం దీన్ని అయితే నమ్ముతారు కదా పండుగ రోజు, ఆధ్యాత్మిక చింతన అయితే పండుగ రోజు నమ్ముతారు కదా. మీరు దాదాపు 2,500-3 వేల సంవత్సరాల క్రితం రచించబడుతుందిగా చెప్పబడుతున్న ఉపనిషత్తు ఈశా ఉపనిషత్తుల్లో ఏమంటారంటే, ఈ చరాచర జగత్తులో అనేక లక్షల కోట్ల జీవరాశులు ఉన్నాయి. ఈ జీవరాశుల్లో ఏ ఒక్క జీవరాశికి ఆధిపత్యము లేదు, మనిషికి కూడా మరో జీవరాశిపై ఆధిపత్యము లేదు. ఈ ప్రకృతిలో, ఈ భగవంతుని సృష్టిలో ప్రతి జీవరాశికి జీవించే హక్కు ఉంది. ఈ హక్కును ఇంకో జీవరాశి కాలరాయలేదు. మనిషికి ప్రకృతి పైన అధికారం లేదు, ప్రకృతితో సహజీవనమే మనిషి చేయాలి. ఈ సమస్త సృష్టిలో ఏ లివింగ్ థింగ్, ఏ జీవ రాశికి కూడా అదనపుగా అధికారాలు ఉండవు, అందరికీ సమాన అధికారాలు ఉంటాయని చెప్పి ఉపనిషత్తులు చెప్తున్నాయి. అందువల్ల ఇదేమి రాజ్యాంగము చట్టమే చెప్పడం కాదు, ఆధ్యాత్మిక చింతన, తాత్విక చింతన, ధార్మిక చింతన కూడా ఇవాళ సమస్త జీవరాశుల పట్ల ప్రేమతో అభిమానంతో ఉండాలి, సహజీవనం చేయాలి ఈ ప్రకృతిలో అని చెప్పి చట్టాలు చెప్తున్నాయి. అందువల్ల ఈ రకమైనటువంటి వాదనలు ఇప్పుడు ఉదాహరణకి ఇంకో వాదన కూడా చేస్తున్నారు. ఈ కోళ్లకు సహజంగానే కొట్టుకునే గుణం ఉంటుంది, ఆ రెండు కనబడితే ఎదురు ఎదురు కొట్టుకుంటాయి, అందుకని మేము కొట్టుకునేలా చేస్తున్నామని వాదన. మనుషులకు కూడా సహజంగా కొట్టుకునే గుణాలు ఉంటాయి అని చెప్పి ఇద్దరిని కొట్టుకోమంటామా మనం? సో మనుషులు చాలా మనుషులకు ఒకరికంటే ఒకరు పడదు, అది నేచర్ చాలామందికి అని చెప్పి మనం ఇవాళ మనుషులు ఒకరికొకరు పడకూడదని చెప్పడం లేదు కదా, సామరస్యంగా ఉండాలని చెప్తున్నా. అందువల్ల ఈ వాదన కోడి పందాలు రాజ్యాంగరీత్యా చూసినా, చట్టరీత్యా చూసినా, ఆఖరికి భారతీయ తాత్విక ఆధ్యాత్మిక చింతన రీత్యా కూడా కోడి పందాలు అంగీకరించబడవు. దీనికి మాకు హక్కులుంటాయని పందెం రాయుళ్ల దృక్పథం నుంచి దీన్ని విశ్లేషించలేము. తమకు తాము సమర్థించుకోలేని మౌనంగా ఆ హింసను అనుభవిస్తున్న మూగజీవుల పక్షాన్ని ఆలోచించడమే మార్గం.